ఫ్యాటీ లివర్ అని మీరు చాలా చాలా విని ఉండొచ్చు కదా. ఫ్యాటీ లివర్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 అట్లా లివర్లు మనం అల్ట్రాసౌండ్ తీసినప్పుడు చాలామంది డాక్టర్స్ చెప్పేచ్చు, గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ కదా, ఏం కాదులే, అది అందరికీ ఉంటుందిలే. కానీ దయచేసి అది చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే ఊరికే నార్మల్గా ఉండాలంటే నార్మల్గా ఉండాలి కదా, ఎందుకు అక్కడ ఫ్యాటీ ఇన్ఫిల్ట్రేషన్ రావాలి? ఏదో ప్రాబ్లం ఉంది. సో గ్రేడ్ 1 వచ్చిన తర్వాత అది గ్రేడ్ 2 అవ్వచ్చు, గ్రేడ్ 2 వచ్చిన తర్వాత గ్రేడ్ 3 అవ్వచ్చు, గ్రేడ్ 3 తర్వాత గ్రేడ్ 4కి పోతే that becomes cirrhosis. ఆ లివర్ మొత్తానికి వీక్ అయి వీక్ అయి మొత్తం ఇట్లా ఇది కరిగిపోయినట్టు, మెల్ట్ అయిపోయినట్టు మొత్తం అది డెడ్ అయిపోతుంది liver. So liver is an organ which can definitely regenerate much faster. ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ అనే గురించి మీరు విని ఉండొచ్చు కదా. సో అక్కడ ఏం చేశారంటే లివర్ మొత్తం ఇదైపోయిన లివర్కి ఒక హెల్దీ లివర్ డోనర్ దగ్గర నుంచి ఒక పీస్ ముక్క అంటించుకొని పెడుతుంది. ఆ ముక్కని మళ్ళీ పెరిగి దానికి ఇది చేస్తుంది. So liver is the fastest regrowing organ in the human body. అట్లా ఉన్నప్పుడు ఆ లివర్ని మనం చెడు చేయకూడదు. ఎందుకంటే మనకి ఎట్టు విధంగా కాంప్లికేషన్ వచ్చి మన ఐసీయూలో వెళ్ళింది అనుకోండి, మనకు ప్రాబ్లం అయ్యి మనకి ఏ ఆర్గన్ ప్రాబ్లం అయ్యి ఐసీయూలో వెళ్ళి మనము దాని నుంచి బయటకు రావాలంటే రెండే రెండు ఆర్గన్ చక్కగా పని చేస్తే సరిపోతుంది. ఒకటి లివరు, ఒకటి కిడ్నీ. ఈ లివరు కిడ్నీలో ఏదైనా ప్రాబ్లం అయ్యి కాంప్లికేట్ అయిపోయింది అనుకో, పేషెంట్ ఐసీయూ నుంచి బయటకు రావడం చాలా కష్టం. ఎందుకంటే these are the most మన వేస్ట్ని బయటకు తోసేసే ఒక ఆర్గన్స్ అనమాట. సో అలోపతి డాక్టర్స్కి ఏదన్నా ఎమర్జెన్సీ మెడికల్ కేర్ చేయాలంటే they know ఈ ఎమర్జెన్సీ మెడిసిన్స్ పేషెంట్ని లైఫ్ సేవింగ్ చేసుకోవచ్చు, కానీ అక్కడ కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది, లివర్కి ఎఫెక్ట్ అవుతుంది. So already kidney liver effect ఉన్న పేషెంట్ అక్కడ వెళ్ళిపోయింది అనుకో, ఆ పాపం డాక్టర్ కూడా ఈ లైఫ్ని సేవ్ చేయడానికి ఉన్న ఛాన్సెస్ ఇవ్వలేనట్టు అవుతుంది. సో ఈ లివర్ని, ఈ ఫ్యాటీ లివర్ని భయపడాల్సిన అవసరం లేదు. చక్కటి మంచి మెడిసిన్స్ ఉంది, మంచి లైఫ్ స్టైల్ని ఫైన్ ట్యూన్ చేస్తే fatty liver is also not a disease, it is a lifestyle disorder. మన ఈటింగ్ హ్యాబిట్స్, మన డ్రింకింగ్ హ్యాబిట్స్, మన అలవాట్లు ఇవి అన్నీ కొంచెం ఫైన్ ట్యూన్ చేస్తే anybody can come out of fatty liver.